గరీబ్‌రథ్ ఎక్స్‌ప్రెస్‌లో భారీగా మంటలు. గరీబ్‌రథ్ ఎక్స్‌ప్రెస్ రైలులో అగ్ని ప్రమాదం జరిగింది. పంజాబ్లోని అమృత్సర్ నుంచి సహర్సా వెళ్తుండగా సిర్హిండ్ జంక్షన్ సమీపంలో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. ఈ ఘటనలో 3 కోచ్లు దగ్ధమయ్యాయి. ఓ మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రైలు లుధియానా నుంచి ఢిల్లీకి వెళ్లాల్సి ఉంది. బోగీల నుంచి పొగ, మంటలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురై చైన్ లాగి ఆపారు. సమాచారం అందుకున్న లోకోపైలట్ కూడా ఎమర్జెన్సీ బ్రేక్లు వేశారు. గరీబ్‌రథ్ ఎక్స్‌ప్రెస్‌లో భారీగా మంటలు. గరీబ్‌రథ్ ఎక్స్‌ప్రెస్ రైలులో అగ్ని ప్రమాదం జరిగింది. పంజాబ్లోని అమృత్సర్ నుంచి సహర్సా వెళ్తుండగా సిర్హిండ్ జంక్షన్ సమీపంలో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. ఈ ఘటనలో 3 కోచ్లు దగ్ధమయ్యాయి. ఓ మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రైలు లుధియానా నుంచి ఢిల్లీకి వెళ్లాల్సి ఉంది. బోగీల నుంచి పొగ, మంటలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురై చైన్ లాగి ఆపారు. సమాచారం అందుకున్న లోకోపైలట్ కూడా ఎమర్జెన్సీ బ్రేక్లు వేశారు.